మనందరికీ గణేశుడు తెలుసు, విఘ్నాలు తీర్చే దేవుడుగా. కాని ఆ రూపం వెనుక ఇంకా ఎంతో శక్తివంతమైన ఒక సంక్లిష్టమైన స్వరూపముందని ఎంతమందికి తెలుసు? సరే, ఈరోజు మనం దాని గురించే, ఆ రహస్యం గురించే తెలుసుకోబోతున్నాం.
చూడండి, ఈ 10 చేతులతో ఉన్న ఈ రూపమే మహాగణపతి. ఈయనేమి కేవలం అడ్డంకులు తొలగించే దేవుడు మాత్రమే కాదు కాదు, ఈయన ఒక సర్వోన్నత శక్తి, సాక్షాత్తు పరమాత్మ స్వరూపం. ఈ చిత్రం చూస్తుంటేనే తెలుస్తోంది కదా ఆయన గాంభీర్యం, ఆయన అపారమైన శక్తి.
మరి ఈ 10 చేతులకి, వాటిలో పట్టుకున్న వస్తువులకి, అసలు ఈ రూపానికే వీటన్నింటి వెనుకున్న అసలు అర్థమేంటి? పదండి, ఈ శక్తివంతమైన చిత్రం వెనుక దాగి ఉన్న ఆ రహస్యాల్ని ఛేదించే ఒక ప్రయాణం చేద్దాం.
మహాగణపతి ఈయన గణేశుడి యొక్క 32 ప్రధాన రూపాలలో ఒకరు. అంటే ఆయనకొక ప్రత్యేకమైన, చాలా ముఖ్యమైన స్థానం ఉందన్నమాట. ముఖ్యంగా శ్రీ విద్య ఇంకా ఇతర తాంత్రిక సంప్రదాయాలలో ఈయన్నే ప్రధాన దేవతగా ఆరాధిస్తారు.
సరే, ఇప్పుడు మహాగణపతి రూపాన్ని మరికొంచెం లోతుగా చూద్దాం. ఎందుకంటే ఆయన స్వరూపంలోని ప్రతి చిన్న అంశం ఒక ప్రత్యేకమైన కథ చెబుతుంది. మొదటగా ఆ 10 చేతులు, అవి 10 దిక్కులకి సంకేతం. అంటే ఆయన సర్వవ్యాపి అని అర్థం. అలాగే ఆయన ఎరుపు రంగు, అది ఉదయించే సూర్యుడిని సూచిస్తుంది. అంటే ఒక కొత్త ఆరంభమనమాట. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మహాగణపతి ఎప్పుడూ ఒంటరిగా కనిపించరు. ఆయన ఎప్పుడూ తన భార్య సిద్ధలక్ష్మితోనే ఉంటారు. ఇది కేవలం భార్యాభర్తల బంధం కాదు, ఆమె శక్తికి ప్రతిరూపం. అంటే ఆయన తన సృజనాత్మక శక్తి నుండి వేరు చేయలేనివాడని దీని అర్థం.
ఇక ఆయన చేతుల్లో ఉన్న ఆయుధాలు, చిహ్నాల విషయానికొస్తే అదో పెద్ద కథ. వాటి వెనుక చాలా లోతైన అర్థముంది. ఇవేమీ అలా యాదృచ్ఛికంగా పట్టుకున్నవి కానే కావు. ఆయన చేతిలోని ప్రతి వస్తువు ఒక శక్తివంతమైన ప్రతీక. ఉదాహరణకు చూడండి, ఆ దానిమ్మ పండుందే, అది అనంత విశ్వాల సృష్టికి సంకేతం. అలాగే గద, అది మనలో ఉన్న అహంకారాన్ని అణిచివేస్తుంది. ఇక చెరకు విల్లు మనసులోని కోరికలను అదుపులో పెట్టడాన్ని సూచిస్తుంది. చెప్పాలంటే ఇదంతా ఒక దైవిక సంకేత భాష లాంటిది.
ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఈ చిహ్నాలు ఆయనవి మాత్రమే కాదు, ఇవి ఇతర దేవతల శక్తులను కూడా సూచిస్తాయి. అవును, ఆయన చేతిలో విష్ణువు చక్రం, శివుని త్రిశూలం లాంటివి కూడా ఉండటం దేవతలందరిలో ఆయనే సర్వోన్నతుడని చెప్పకనే చెబుతుంది. ఉదాహరణకి ఆయన చేతిలో ఉన్న ఆ దంతముంది కదా, దాన్ని తీసుకుందాం. అది దేనికి చిహ్నం? ఏకాగ్రతకు. ఒక్కసారి ఆలోచించండి, ఎప్పుడో ప్రాచీన కాలం నాటి ఈ చిహ్నం ఇవాళ ఈ గజిబిజి ప్రపంచంలో మనమందరం ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యకు పరిష్కారం చెబుతోంది: ఫోకస్.
సరే, ఇదంతా బానే ఉంది. కాని ఇవన్నీ కేవలం కొన్ని చిహ్నాల సమాహారమేనా? లేకపోతే దీని వెనక మనం చూడలేని ఇంకా చాలా లోటైన వ్యవస్థ ఏదైనా ఉందా? ఇక్కడే మనం అసలైన విషయానికొస్తున్నాం. ఈ విగ్రహం, ఈ చిహ్నాలు ఇవి కేవలం పైకి కనిపించేవి మాత్రమే. దీని లోపల ఒక అద్భుతమైన దాగి ఉన్న వ్యవస్థ ఉంది.
ఇప్పుడు ఈ మొత్తం విశ్లేషణలో అత్యంత కీలకమైన రహస్యాన్ని చూడబోతున్నాం. ఈ చిహ్నాలన్నింటినీ కలిపి ఉంచే ఆ వ్యవస్థ అదే యంత్రం మరియు స్తోత్రం.
ఇదే యంత్రం చూడ్డానికే ఒక రేఖాచిత్రంలా ఉంది కదా? కాని ఇది కేవలం ఒక బొమ్మ కాదు. ఇది ధ్యానంలో ఉపయోగించే ఒక అత్యంత పవిత్రమైన జ్యామితీయ ఆకారం. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక స్పిరిచువల్ GPS లాంటిది, లేదా దైవిక శక్తికి ఒక సర్క్యూట్ బోర్డ్ లాంటిది. మళ్ళీ చెప్తున్నా, ఇది కేవలం ఒక ఆర్ట్ పీస్ కాదు. ఇది ఒక ఆధ్యాత్మిక సాధన కోసం డిజైన్ చేసిన ఒక ఫంక్షనల్ మ్యాప్. ఇందులో ఉన్న ప్రతి గీతకి, ప్రతి ఆకారానికి ఒక నిర్దిష్టమైన స్థానం, ఒక ఖచ్చితమైన అర్థమున్నాయి.
ఇక్కడే ఆ యంత్రం యొక్క అసలైన రహస్య కోడ్ దాగి ఉంది. ఈ యంత్రానికి గణేశ సహస్రనామానికి మధ్య ఒక అద్భుతమైన సంబంధం ఉంది. ఎలాగంటే సహస్రనామాల్లోని 1000 పేర్ల క్రమం, ఈ యంత్రంలో దేవతలను అమర్చిన విధానం రెండూ ఒకటే. మధ్యలో మహాగణపతి, ఆయన చుట్టూ ఇతర దేవతలు, అంతా ఒక పర్ఫెక్ట్ సిస్టమ్ ప్రకారం అమరి ఉంటుంది.
సో దీనివల్ల మనకు ఏమర్థమవుతోంది? సహస్రనామం చదవడమంటే కేవలం పేర్ల జాబితాను వల్లెవేయడం కాదు. అది ఈ మొత్తం విశ్వపటాన్ని మనసులోనే నిర్మించుకుంటూ దానిపై ధ్యానం చేసే ఒక శక్తివంతమైన ప్రక్రియ.
సరే, ఈ బ్లూప్రింట్ అంతా బాగుంది. కానీ దీన్ని ప్రాక్టికల్గా ఎలా ఉపయోగించాలి? ఈ కాస్మిక్ మ్యాప్ని మన జీవితంలో లక్ష్యాలు సాధించడానికి ఎలా యాక్టివేట్ చేయాలో ఇప్పుడు చూద్దాం.
దీని వెనుకున్న ఒక ముఖ్యమైన కాన్సెప్ట్ వాచ్య వాచక. సింపుల్గా చెప్పాలంటే వాచ్య అంటే చైతన్యం, వాచక అంటే దాని దైవికి శక్తి. ఇదొక జంటనమాట. మహాగణపతి మంత్రంలో ఇలాంటి శక్తివంతమైన జంటలు 14 ఉంటాయి. ప్రతి జంటను యాక్టివేట్ చేసినప్పుడు ఒక్కో నిర్దిష్ట ఫలితం వస్తుంది.
చూడండి, మంత్రంలోని ప్రతి భాగం మన జీవితంలోని లక్ష్యాలతో ఎలా ముడిపడి ఉందో. ఉదాహరణకి ప్రేమ, సామరస్యం పెరగాలంటే రతి, రతిపతి జంటను జపించాలి. అదే మనం చేసే అన్ని పనుల్లో విజయం సాధించాలంటే మహాలక్ష్మి పతి అనే జంటను జపించాలి. ఇది ఎంత స్పెసిఫిక్గా ఉందో గమనించండి.
అందుకే మహాగణపతి ఆరాధన అనేది కేవలం ముక్కుబడిగా చేసే ప్రార్థన కాదు. ఇది మన జీవితాన్ని సంపూర్ణంగా మార్చుకోవడానికి ఉపయోగించే ఒక ఖచ్చితమైన స్పిరిచువల్ టెక్నాలజీ.
మరి ఇంత లోతైన ఆధ్యాత్మిక సాధన చేస్తే చివరికి దక్కేదేమిటి? దాని అంతిమ లక్ష్యం, దాని బహుమతి ఒక్కటే, పరమానందం. ఇది కోరికలు తీరడం లాంటిది కాదు, అంతకు మించిన ఒక ఉన్నతమైన స్థితిని పొందడం.
ఒక్కసారి ఆలోచించండి, ఒక ప్రాచీన స్తోత్రం ఒక కాస్మిక్ బ్లూప్రింట్గా మారగలిగితే, మనకు తెలియకుండా ఇలాంటి పవిత్ర సంప్రదాయాల్లో ఇంకెన్ని రహస్యపటాలు, ఇంకెన్ని మ్యాప్స్ దాగి ఉన్నాయో కదా!